ఈ షేప్ నెక్ వచ్చేసి ప్యాటర్న్ వచ్చేసింది. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది బాటమ్, దుపట్టా వచ్చేసి ఇలా.
ఓకే. ప్రింట్ చాలా బాగుంటుందండి.
చాలా
ఇది యాక్చువల్లీ సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్.
ఇది అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది. ఇక్కడంతా మనకి స్కాలప్ వచ్చేసి చక్కగా మంచి వర్క్ అయితే ఎంబ్రాయిడరీ బీడ్ వర్క్ వచ్చేసింది.
ఎంబ్రాయిడరీ.
ఇది
ఇది శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో బాటము, దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జా ఫాలింగ్ మెటీరియల్తో ఇలా మీకు మంచి క్రేప్ మెటీరియల్కి భలే ఉంటుంది ఫిట్టింగ్. అది ప్రీమియం డ్రెస్ అండి. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్తో వచ్చింది. నెక్ లైన్లో అంతా bead work, zardozi, thread knot work అలా ఇచ్చారు. మంచి బ్రాండెడ్ అవుట్ఫిట్. దుపట్టా మనకి హెవీ బనారసీతో ప్రింటెడ్ అండ్ బనారసీ వీవ్తో వచ్చింది.
హెవీ బెనారసి
అంటే ఓవరాల్గా మంచి పార్టీ డ్రెస్ ఇది.
పార్టీ డ్రెస్.
మొత్తం కూడా పర్ల్ వర్క్ డీటెయిలింగ్తో వచ్చింది.
కలర్ కూడా మనకి రేర్,
యా, ఆరెంజ్ కూడా కాదు, కనకాంబరం కూడా కాదు, అలాంటి కలర్ అండి.
అది చాలా మంచి వర్క్ ఉంది. దీనికి బాటమ్ వచ్చేసి ప్రింటెడ్ ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ దుపట్టా వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది cotton, pure cotton umbrella style.
Okay okay
మనకి ఇక్కడ ఫ్రెంచ్ నాట్ వర్క్ వచ్చేసింది, కర్దానా వచ్చింది, సెల్ఫ్ వచ్చింది వర్క్.
ఓకే
దీనికి వచ్చేసి డ్యూయల్ షేడ్ బెనారసీ స్టైల్ దుపట్టా వచ్చిందండి.
ఓకే హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday అండి. ఈ వీడియోలో Kavya Fashions నుంచి మీకు చాలా బ్యూటిఫుల్ అఫోర్డబుల్ రేంజ్లో ఉండే త్రీ పీస్ dresses ని షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇయర్ ఎండింగ్కి, ఫెస్టివల్స్కి, వెడ్డింగ్స్ వేసుకునే దానికి చాలా బాగున్నాయి. మీకు వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ, పదకొండు పన్నెండు వందల నుంచి కూడా మీకు టూ థౌజండ్ దాకా కొంచెం మంచి మంచి కలెక్షన్స్ చూపించాను. Kavya Fashions K P H B metro స్టేషన్కి మీకు bhagyanagar colony వైపున వచ్చారంటే Sundar clinic ఉంటుంది, దాని పక్కనే ఉంటుందండి. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇదొకటి ఎల్లో రెడ్.
వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అక్క, ఈ వీడియోలో three pieces.
హాయ్ అండి. Three piece sets అన్నీ కూడా మనకి పార్టీ వేర్ ఉన్నాయి, కొన్ని నార్మల్ రేంజ్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి అంబ్రిల్లా స్టైల్ చూస్తున్నాం ఫస్ట్. అన్నీ కూడా మనకి మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉంటాయి.
ఓకే అండి.
ఇది అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది. ఇక్కడంతా మనకి స్కాలప్ వచ్చేసి చక్కగా మంచి వర్క్ అయితే ఎంబ్రాయిడరీ బీడ్ వర్క్ వచ్చేసింది.
ఎంబ్రాయిడరీ.
దీనికి వచ్చేసి మనకి ఇలాగా దుపట్టా వచ్చేస్తుంది, కాటన్ దుపట్టా.
ఓకే
ఇది కూడా మనకి కొంచెం రేయన్ కాటన్ మిక్స్ ఉంటుంది fabric.
Okay
Twelve ninety nine, ten percent discount వస్తుంది.
ఓకే అక్క.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి.
ఓకే
స్టెప్ బై స్టెప్ వచ్చింది. ఇక్కడ మంచిగా ప్యాటర్న్ వచ్చింది, ఇలాగా వి షేప్ నెక్ వచ్చేసి ప్యాటర్న్ వచ్చేసింది. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది బాటమ్, దుపట్టా వచ్చేసి ఇలా.
ఓకే. ప్రింట్ చాలా బాగుంటుందండి.
చాలా
ఇది యాక్చువల్లీ సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్. కలర్ కూడా బాగుంటుంది, ప్రింట్ కూడా బాగుంటుంది. ఈ మొగల్ ప్రింట్స్ అంటారు కదా, ఆ ప్రింట్స్ అండి. కాటన్లో వచ్చింది. ఈ నెక్ ప్యాటర్న్ కూడా చాలా హైలైట్ ఉంది విత్ సీక్వెన్స్ వర్క్. ప్రైస్ అక్క?
Thirteen ninety nine.
Okay
ఈ ఈ వీడియోలో అన్ని మనం ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాం.
ఓకే.
నెక్స్ట్ వన్ ఇంకొకటి కాటన్.
దీనికి బాటమ్ వచ్చేసి ప్రింటెడ్ ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ దుపట్టా వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది cotton, pure cotton umbrella style.
Okay okay
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి twelve ninety nine.
Okay అక్క. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్రీమియం డ్రెస్ అండి. బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్తో వచ్చింది. నెక్ లైన్లో అంతా bead work, zardozi, thread knot work అలా ఇచ్చారు. మంచి branded outfit, Colour design బాగుంది.
Branded.
డ్రెస్ అంతా కూడా మనకి ఇలా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారండి. దీనికి ప్రీమియం కాటన్ లైనింగ్స్ వస్తాయి. బాటమ్ కూడా మనకి
Bottom plain same fabric ఉంటుంది. దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. ఇది మనకి మంచిగా ఎఫ్డబ్ల్యూ బ్రాండ్ అనమాట.
ఓకే
ఇది చాలా బాగుంటుంది. నేను ఫోటో కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది ప్రైస్ వచ్చేసి after discount two one double nine.
Yeah, ఇవన్నీ ప్రీమియం బ్రాండ్స్ అండి. ఓకే
నెక్స్ట్ వన్ అందులోనే ఇంకొక ప్రింట్ అండి.
ఓకే
ఈ ఈ ప్రింట్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది మనకి.
యా, అంటే కొంచెం different print but same material, designing అంతా కొంచెం సిమిలర్గా ఉంది.
Same material,
సేమ్ ప్రైస్ అక్క?
same price two one double nine.
Okay, next వచ్చేసి సాటిన్ అండి.
ఇది కూడా మంచి క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. Satin silk bandhani style.
yeah, satin సిల్క్లో Colour కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ ఇది మెటీరియల్ కూడా బాగుంది. ఇక్కడంతా రియల్ మిర్రర్స్ ఇచ్చారండి. ఓకే
ఇది బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుందండి.
ఓకే
దుపట్టా చాలా బాగా వచ్చిందండి దుపట్టా.
యా, ఇది శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో బాటము, దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జా ఫాలింగ్ మెటీరియల్తో ఇలా మీకు మంచి క్రేప్ మెటీరియల్కి భలే ఉంటుంది ఫిట్టింగ్ అది.
ఇది ప్రైస్ వచ్చేసి two one double nine.
Okay అక్క.
ఇది ఇంకొకటి అండి, ఇంకొక ప్రింట్.
ఓకే
దీనికి కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దుపట్టా కూడా మనకి మంచిగా ఇట్లా వచ్చేస్తుంది. ఇది దుపట్టా.
ఓకే, ఇప్పుడు ఇలాంటి ప్రింట్స్కి బాగా క్రేజ్ ఉందండి మంచి.
ఇవి ఇవి కూడా మనకి ఎఫ్డబ్ల్యూ బ్రాండేనండి ఇంతవరకు అయితే. ఇది ప్రైస్ వచ్చేసి two one double nine.
Okay అక్క.
టిష్యూలోనే షిమ్మర్ టిష్యూ అండి.
ఇదైతే ఇంకా చాలా సాఫ్ట్ ఉంటుంది, కాటన్ ఫీల్ ఉంటుంది మెటీరియల్ అండి. నెక్ లైన్లో వర్క్ అయితే బాగుంది. ఇలా స్క్వేర్ నెక్ లాగా ఇచ్చి ఇక్కడ హెవీగా వర్క్ ఇచ్చారు. ప్రింట్స్ కూడా డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయండి. మంచి కాంట్రాస్ట్ దుపట్టా వచ్చింది దీనికి.
ఇది దుపట్టా
ఓకే, ఇది కూడా షిమ్మర్ మెటీరియల్లోనే సాఫ్ట్ మెటీరియల్.
షిమ్మర్ మెటీరియల్, చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు.
అవునండి.
Two one double nine.
Okay, premium dress అండి.
బాందిని అండి, బాందిని డబల్ షేడ్ వచ్చేసింది మనకి.
ఓకే,
ఇక్కడ ఇదంతా కూడా జరీ వర్క్ వచ్చింది.
కొంచెం డిజైనర్ లుక్తో వచ్చింది. కొంచెం డీప్ నెక్ ఫ్రంట్లో బాలీవుడ్ వాళ్ళ స్టైల్ ఉంటుంది వేసుకున్నప్పుడు కూడా.
బాటమ్కి కూడా స్కాలప్.
మల్టీ కలర్లో. ఓకే, బాటమ్ కూడా స్కాలప్ తోటి వచ్చింది. స్లీవ్స్ అండ్ మీకు బాటమ్ దుపట్టా ఒక కలర్లో వచ్చాయండి ఈ విధంగా. ఓకే
ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ నైంటీ నైన్.
ఓకే
ఇది కూడా మనకి బ్రాండెడేనండి.
ఓకే,
మనకి కాలర్ నెక్ వస్తుంది. కాలర్ నెక్ ఇక్కడంతా కూడా ఒక బంచ్ ఆఫ్ వర్క్ వచ్చేసింది.
హెవీ మగ్గం వర్క్ లాగా వచ్చింది.
సేమ్ మనకి సేమ్ బాటమ్ వస్తుంది. దుపట్టా చాలా మంచి హైలైట్ అండి. దుపట్టా చాలా బాగుంది. ఇది heavy Banarasi
దుపట్టా మనకి heavy బనారసీతో printed and Banarasi వీవ్తో వచ్చింది. అంటే ఓవరాల్గా మంచి party dress ఇది.
party dress one triple nine.
Okay అక్క.
Vichitra silk అండి. విచిత్ర సిల్క్లో కంప్లీట్ వర్క్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ బాటమ్కి కూడా సింపుల్గా వచ్చింది.
ఓకే
దుపట్టా సేమ్ ఇట్లా ఆర్గన్జా స్టైల్.
ఓకే అండి.
సో
ఇది ప్రైస్ వచ్చేసి fourteen ninety nine.
Okay అక్క.
Next one వచ్చేసి చాలా సింపుల్గా కావాలనుకునే వాళ్ళకండి ఇదైతే మాత్రం లుక్ వస్తుంది, సింపుల్ వర్క్ వచ్చింది.
అంటే ఫ్యాబ్రిక్తోనే లుక్ వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా బీడ్ వర్క్.
దుపట్టా మనకి డిఫరెంట్గా వచ్చిందండి ఇట్లా.
ఓకే,
కాస్ట్ కూడా చాలా రీజనబుల్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే సింపుల్గా ఉండాలి, డీసెంట్గా అనుకునే వాళ్ళకి బాగుంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది.
Twelve ninety nine.
Only twelve ninety nine. Rich look ఉంది డ్రెస్కి. అండ్ దుపట్టా వల్ల కూడా ఆ బ్యూటీ యాడ్ అయిందండి. Okay
మస్లిన్లో వచ్చేసిందండి, వీ షేప్ నెక్ తోటి. ఇలా మనకి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఇక్కడ ఏదైతే ఒక బంచ్ ఇచ్చారో వర్క్ అదే మనకి హ్యాండ్స్కి కూడా వస్తుంది.
okay
bottom plain వస్తుంది. దుపట్టా బెనారసి జార్జెట్ దుపట్టా వస్తుంది.
okay
Fifteen ninety nine.
okay
కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
ఓకే
మనకి ఇక్కడ దామన్ పాటలో కూడా స్కాలప్ వచ్చేసి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
ఓకే
హ్యాండ్స్కి కూడా వచ్చింది.
ఓకే
నెక్స్ట్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. దుపట్టా ఆర్గంజా సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది dupatta. Seventeen ninety nine.
okay, మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ బీడ్ వర్క్తో వచ్చింది. నెక్ లైన్ కలర్ కూడా బాగుందండి.
ఇదొకటి shimmer, Soft shimmer.
Shimmer, soft shimmer.
మనకి ఇక్కడ వచ్చేసి హకోబా వచ్చి దాని మీద మనకి వర్క్ వచ్చింది. బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. దుపట్టా ఇలా ఫ్లోరల్లో వచ్చింది.
ఓకే,
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుందండి. కలర్ కూడా రేర్ అసలు.
అవును, కనకాంబరం కలర్లో డ్రెస్ డిజైన్ రెండు బాగున్నాయండి.
Thirteen ninety nine price,
A P Telangana shipping free ఉంటుంది.
free free shipping.
Yeah, ఓకే, వావ్.
Black ఇక్కడ వచ్చేసి మనకి కలంకారీ స్టైల్ డాల్స్ వచ్చి బొమ్మల ప్రింట్ వచ్చింది.
సో ఇదంతా Embroidery work అండి.
Embroidery work, print కాదు. మనకి దుపట్టా వచ్చేసి ఫ్లోర్ ఇట్లా
ఓకే, కొంచెం కాశ్మీరీ స్టైల్ దుపట్టా, చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే.
ఆ దుపట్టా వచ్చేసింది. Fourteen ninety nine.
Very affordable price అండి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇంకొక మంచి కలర్ అండి. మనకి ఇక్కడ ఫ్రెంచ్ నాట్ వర్క్ వచ్చేసింది, కర్దానా వచ్చింది, సెల్ఫ్ వచ్చింది వర్క్.
ఓకే
దీనికి వచ్చేసి డ్యూయల్ షేడ్ బెనారసీ స్టైల్ దుపట్టా వచ్చిందండి.
ఓకే
ప్రైస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్.
ఓకే అక్క.
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మస్లిన్ అండి, మస్లిన్ ఫ్యాబ్రిక్
ఇదంతా కూడా మనకి జర్దోజీ లైక్ మగ్గం వర్క్, ఇదంతా ఫాయిల్ ప్రింట్. ఇక్కడేమో బ్రష్ పెయింటింగ్ లాగా డిజైనింగ్ వచ్చిందండి. మెటీరియల్ బాగుంది అండ్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది.
same same bottom వస్తుంది.
dupatta
దుపట్టా కూడా మంచిగా వచ్చింది ఇట్లా, చాలా బాగుంది.
సింపుల్ ప్రింట్ కాన్సెప్ట్లో ఇచ్చారు. సోబర్ లుక్ కోరుకునే వాళ్ళకి అందమైన డ్రెస్ ఇది. ప్రైస్ అక్క?
Eighteen ninety nine.
Okay
Next వచ్చేసి మస్లిన్లోనే అండి ఇంకొక ప్రింట్ ఇది. దీనికి కూడా మనకి మంచిగా బాటమ్ ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. దుపట్టా ఇది సేమ్ వస్తుంది.
okay
Fifteen ninety nine.
okay
Next వచ్చేసి ఇది ప్యూర్ కాటన్లో వస్తుందండి. ప్యూర్ కాటన్, మనకి లైనింగ్ రాదు కానీ ఫ్యాబ్రిక్ థిక్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ ఇలా ఫ్లోరల్ ప్రింట్లో బాటమ్ వస్తుంది.
okay
dupatta కూడా ప్యూర్ కాటన్లోనే వచ్చేస్తుంది ఇట్లా దుపట్టా.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్.
ఓకే
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి.
ఓకే
మంగళగిరి కాటన్లో మనకి సైడ్ కట్ టాప్, బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా వచ్చేస్తుంది. ఇది మనకి సల్వార్ వస్తుందండి బాటమ్.
ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
కంఫర్టబుల్ మెటీరియల్ ఇంకా.
సల్వార్ వస్తుంది. ఇందులో మనకి ఇంకా ప్రింట్స్ ఉన్నాయి, కావాలంటే నేను ఫోటో షేర్ చేస్తాను. మంగళగిరి కాటన్లో
పైపింగ్ వచ్చిందండి నీట్గా. ఇలా స్లీవ్స్ కూడా.
కాంట్రాస్ట్ దుపట్టా వచ్చేసింది. Thirteen ninety nine.
Office వరకు పర్ఫెక్ట్ డ్రెస్ అండి.
ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి, కావాలంటే నేను చూపిస్తాను, ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తాను.
Prints. ఓకే
ఇది మస్లిన్ సిల్క్లో మంచి పెసరపొట్టు, పెసర గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ అనమాట. ఇక్కడ వచ్చేసి వీ షేప్ నెక్ వర్క్ వచ్చేసింది.
ఓకే
బాటమ్ ప్లెయిన్ వచ్చేసింది ఇట్లాగా.
ఓకే
దీనికి దుపట్టా వచ్చేసి ఇది.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసి ఇది ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
ఓకే, ఇది బెంగళూరు సిల్క్ హాఫ్ పట్టు లాగా ఉంటుందండి. ఇదంతా వర్క్ ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారు, పైపింగ్తో వస్తుంది. Contrast bottom and dupatta.
Contrast bottom, contrast dupatta,
Okay okay మెరూన్కి mustard yellow colour మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది.
mustard thirteen ninety nine.
Okay
Next ఈ కలర్ కూడా చాలా బాగుందండి. అదే ఫ్యాబ్రిక్ మనకి కొంచెం హెవీ ఉంటుంది వర్క్ ఇక్కడ.
ఓకే
దీనికి కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు బాటమ్ ఇట్లాగా.
ఓకే
ఇట్లా బాటమ్కి కూడా ఇలా ఫుల్ లూప్స్ ఇచ్చేసారు.
చిన్న వర్క్ అయితే వస్తుంది.
దుపట్టా ఇది వచ్చేస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి సేమ్ అండి, thirteen ninety nine
okay okay so ఇదేంటంటే మనకు కొంచెం థిక్ మెటీరియల్తో మంచి కాంట్రాస్ట్ వర్క్ ఇచ్చారండి.
ఇచ్చారు.
బాటమ్ మనకి సెల్ఫ్లో వచ్చేసి దుపట్టా ఈ థ్రెడ్స్తో ఉన్న కలర్ తీసుకున్నారు.
సెల్ఫ్ వచ్చేసి థ్రెడ్తో మనకి డ్యూయల్ షేడ్ వచ్చిందండి.
యా
కింద వచ్చేసి ఇట్లా dual shade yellow and mixing వచ్చింది. Fourteen ninety nine.
Okay అక్క,
ఇక్కడ జస్ట్ ఇట్లా మనకి నెక్ లైన్ వరకు వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది మనం చాలాసార్లు పెట్టామండి, ఎన్నిసార్లు పెట్టినా అయిపోతుంది, సేల్ అవుతుంది.
సేల్ అవుతుంది. ఈ డిజైన్ బాగుంటుంది.
ఈ డిజైన్కి ఈ దుపట్టాకి ప్రైస్ కూడా reasonable, twelve ninety nine.
ఓకే okay
Next muslin సిల్క్లోనే ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి, పర్పుల్ ఇంకో కలర్ వచ్చింది బ్లూ.
okay
ఇదంతా కూడా థ్రెడ్ వర్కే.
ఓకే థ్రెడ్ ఉంది, మన కర్దానా వర్క్ కూడా ఉందండి. ఇక్కడ కలర్ బాగుంటుంది, మంచి వైన్ కలర్. ఈ మధ్య తక్కువ వస్తున్నాయి ఈ కలర్లో. డిజైన్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు ఆన్లైన్లో కూడా. ప్రైస్ అక్క?
ప్రైస్ కూడా మనకి ఇది ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్ అండి.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక కలర్ సేమ్ అనమాట, సేమ్ ప్యాటర్న్. అది Purple wine shade చూసాం కదా, బ్లూ షేడ్ ఇది సేమ్.
ఇంకొక colour option.
ఇది కూడా మనకి thirteen ninety nine.
Okay
Next వచ్చేసి బ్లాక్లో అండి, జరీ వర్క్ తోటి వచ్చేసింది.
అక్క.
ఇక్కడ అంతా కూడా మంచిగా ఉంది వర్క్. నెక్స్ట్ బాటమ్
ఓకే
ఇది దుపట్టా.
ఓకే
దుపట్టా చాలా బాగుంది. Fourteen ninety nine.
okay
Next వచ్చేసి ఇది రేయాన్ మిక్స్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి పర్ల్ వర్క్, అలాగే మనకి ఇలాగా దామన్ పాట్లో ఇలా వచ్చేసింది ఈ వర్క్ సైడ్కి.
ఓకే
ఆనియన్ పింక్కి మనకి వైట్ కాంబినేషన్ ఇచ్చారు బాటము.
okay
దీనికి షిబోరి స్టైల్, అది జార్జెట్, షిఫాన్ జార్జెట్. దీని మీద మళ్ళీ ఇదంతా బుటీస్ ఉన్నాయి కదా, work embroidery.
embroidery వర్క్తో Very affordable రేంజ్లో ఉందండి.
Twelve ninety nine.
నెక్స్ట్ వచ్చేసి దానిలోనే ఆనియన్ పింక్ చూసాం కదా, ఇది పింక్, రాణి పింక్.
ఓకే.
ఇది ఒక కలర్, బాటమ్ సేమ్.
ఓకే.
దీనికి కూడా మనకి దానికి ఏ దుపట్టా వచ్చిందో సేమ్ అలాగే ఈ కలర్ కాంబినేషన్ బట్టి dupatta twelve ninety nine.
Okay. Okay.
Next black అండి, కాలర్ నెక్ తోటి వచ్చేసింది. కొంచెం హెవీ ఉంటుంది, సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇక్కడ అంతా కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అంతా కూడా వర్కే, జర్దోసి వచ్చింది.
అవును.
ప్లెయిన్ బాటము, దుపట్టా ఇది వచ్చేసిందండి దీనికి.
ఓకే.
దుపట్టాతో మంచి హైలైట్ అయింది. Fifteen ninety nine.
Okay.
V shape neck,
Roman సిల్క్లో వచ్చిందండి.
ఇదంతా కూడా వర్కే అండి.
వై నెక్ లాగా వచ్చి సింపుల్గా embroidery.
ఇక్కడ మన కింద కూడా Daman పాటలు కూడా ఇచ్చేసారు. దీనికి ప్లెయిన్ బాటమ్, ఇది ఫ్యాబ్రిక్, దుపట్టా వచ్చేసి ఇట్లా
ఓకే.
ఆర్గంజాలో వచ్చిందండి. టూ కలర్స్ ఉన్నాయి.
Okay.
Fourteen ninety nine.
Okay.
Next వచ్చేసి సేమ్ అందులోనే onion pink, bottom plain, dupatta.
Okay. Okay.
Fourteen ninety nine.
Okay.
Next bottle green, heavy work వచ్చేసిందండి నెక్ పార్ట్కి, బాటమ్ ఇలాగా, dupatta.
Okay. Okay.
Fifteen ninety nine.
Okay. So ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి, పార్టీ వేర్లో మొత్తం కూడా పర్ల్ వర్క్ డీటెయిలింగ్తో వచ్చింది.
కలర్ కూడా మనకి రేర్,
యా, ఆరెంజ్ కూడా కాదు, కనకాంబరం కూడా కాదు, అలాంటి ఒక కలర్ అండి.
చాలా మంచి వర్క్ ఉంది.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్.
ఓకే, చాలా హెవీగా ఉందండి వర్క్ అయితే. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి వైట్ అండి. మనకి దుపట్టా చాలా బాగా వచ్చింది. అలాగే ఇక్కడ కూడా మనకి కలర్ కాంబినేషన్ చాలా బాగా తీసుకున్నారు.
సింపుల్గా నీట్గా డీసెంట్గా లైక్ చేసేవారికి మంచి డిజైన్ ఇది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అండి.
బాటమ్
బాటమ్ కూడా self colour, self design.
Dupatta కాంట్రాస్ట్ ఇలా.
Dupatta కాంట్రాస్ట్లో ఇచ్చారు, లెహరియా. ఓకే. ఓకే అక్క.
Fifteen ninety nine.
Okay.